Andhrapradesh Abhyudaya Rachayathala Sangam తిరుపతి జిల్లా శాఖ ఏర్పడిన తరువాత మొదటిసారిగా తిరుపతి జిల్లా కవితా సంకలనం ఒకటి వెలువరించింది. దాని ఆవిష్కరణ ఈరోజు అంటే శనివారం 5 జూలై 2025న జరిగింది. ఈ సంకలనంలో మొత్తం 37 కవితలు 62 పేజీలతో ఉన్న ఈ పుస్తకం వెల 50 రూపాయలు. దీని సంపాదకులు యువశ్రీ మురళి, డాక్టర్ నెమిలేటి కిట్టన్న. ప్రతులకు కోసం సంప్రదించవలసిన చరవాణి నంబర్లు 9490182636, 7893314970. ఈ నంబర్లో ఒకదానికి సంప్రదించవచ్చు. అరసం మాట అందరి నోట అంటూ ఇందులోని ముందు మాటలో ఈ తిరుపతి జిల్లా శాఖ అధ్యక్ష కార్యదర్శులు ఇలా అంటున్నారు. నేటి తరం కోసం ఈ కవితలు ఒక పూనిక అవుతాయని మా నమ్మకం. ఈ క్రమంలో కొత్తగా ఏర్పడిన మన తిరుపతి జిల్లా పక్షాన తిరుపతి జిల్లా కవుల కవితా సంకలనం తీసుకొస్తున్న వేళ పాఠకలోకానికి ప్రణామాలు. ద్రావిడ సంగమంగా 100 సంవత్సరాల చరిత్ర గల చిత్తూరు జిల్లాలోని 20 మండలాలు, నెల్లూరు జిల్లాలోని 14 మండలాలు కలిపి మొత్తం 34 మండలాలతో రాయలసీమ ప్రాంతానికి బంగాళాఖాతం సముద్ర తీరంతో తిరుపతి జిల్లాగా రూపాంతరం చెందింది అంటూ జిల్లా సమగ్ర రూపాన్ని మన కళ్ళ ముందుకు తీసుకొస్తూ ఈ సంకలనంలో బాగా సీనియర్ కవుల నుంచి మొదటిసారిగా కవిత రాసిన వారి వరకు రాసిన వచన కవితలు ఉన్నాయి. వాటిల్లో కొన్నింటిని మనం చూస్తే కొన్ని చక్కని శీర్షికలతోనే ఆలోచింపచేస్తాయి. మరికొన్ని కవితలోని విషయ వస్తువు, చెప్పిన తీరు, అభివ్యక్తి, వాడిన పదాలు, అలంకారాలు, ఉపమానాలు, శబ్ద చిత్రాలు కూడా మనల్ని ఆకర్షిస్తాయి, అబ్బురపరుస్తాయి. తన్నీరు శశికళ కుంజర యోధంబు అనే కవితలో చిత్రం మనిషి తన చావు యంత్రాన్ని తానే కనుక్కున్నాడు అని చెబుతారు. ఆ చావు యంత్రం ఏదో మనందరికీ తెలిసిందే.
అలాగే సాకం నాగరాజు గారు రేపటి పొద్దు కవితలో కల్లోల సుడిగుండాలు ఈది అవరోధాల అగడ్తలు దాటి శ్రామిక జన రాజ్యమై సంకల్పమై కవితే ఖడ్గమై రేపటి పొద్దుకు ప్రగతి రథం పరుగులు పెట్టాలి, భరతావని ఉజ్వలమై వెలగాలి. ప్రగతి రథం పరుగులు పెట్టేనా, భరతావని ఉజ్వలమై వెలిగేనా అంటూ ఆలోచింపచేస్తారు. కొత్త జంతువు అన్న శీర్షికతో డాక్టర్ మన్నవ గంగాధర ప్రసాద్ గుండెను హుండీ చేసి అవకాశాల కాసులు పోసి బాగా పెంచుతున్నావు, పాపపు వృక్షాన్ని నేడిచ్చేది కాదది, ఆ మాటులో నీవెన్నటికీ ఎదగలేవు. ఓ మరుగుజ్జు జీవి, మనిషి నువ్వు కాదు, రూపాయలను మేసే కొత్త జంతువువి అంటారు. ఇంకా ఎన్నాళ్ళు అన్న కవితలో సురేంద్ర రొడ్డ తప్పదిక శస్త్రచికిత్స నీకోసం నా కోసం కాకున్నా రేపటి తరం ఉనికి కోసం అంటారు. ఆ అసహనము ఈ తీవ్ర పరిణామానికి కారణాలు తన కవితలో చెబుతారు. డాక్టర్ మౌని గుండె గోస అన్న కవితలో నేలతల్లికి తలపరిగలు నిండిపోయాక గొంతు తడిబారినట్లు, కూలీనాలి జనాలకు కూటికి కన్నీటికి కరువొచ్చినట్లు, పాడుబడిన బతుకుల మధ్యన నూతి గొంతుల మూల్గుల గుండెగోస కరువుపాట పాడుతుంటే అంటూ ఆయన తన కవిత ద్వారా భవిష్యత్ అరుణోదయంతో నోటి మాటలు చేతల ఈటెలవ్వాలి, సమత మమత సామ్యవాద నిఘంటువులో శాశ్వతంగా లిఖించబడాలి, పేద బడుగు గరీబు అన్న పదం దేశ చరిత్రలో కొట్టివేయబడాలి అని ఆకాంక్షిస్తారు. మమకార సీమ అన్న కవితలో అరవ జైపాల్ మరోసారి రాస్తాను మనందరి రాయలసీమ ఆత్మీయత పైన అంటారు. రాయాలి ఎన్నెన్నో మా సీమ పైన, మా సీమాంధ్రుల కష్టాలపైన, ఇంకా ఇంకా రాయాలని ఉంది మాకు జరిగిన జరుగుతున్న కష్ట నష్టాలపైన అంటూ సీమపై తన మమకారాన్ని వ్యక్తం చేశారు. ఒక సరస్సు అనేక దృశ్యాలు అనే కవితలో డాక్టర్ పెళ్ళూరు సునీల్ ప్రతి పిట్ట ఒక కథ చెబుతుంది, ప్రతి ఈక గుండెపై కవిత రాసిపోతుంది అంటారు. అలా పులికాట్ ఒడ్డున నడిచి వెళ్తూ ఉంటే కనబడే దృశ్యాలన్నింటినీ ఆయన దృశ్యమానం చేస్తారు.
బతుకులో మునిగిపోతున్న మనకు విజయం ఎలా పొందాలో నేర్పుతున్నట్టు నీటి అద్దంలో నుంచి చూస్తూ ఎర్రటి బొట్టు బిళ్ళ దిద్దుకుంది ఆకాశం, ఉన్నట్టుండి నీటిలో దూకిన పక్షి చేపతో పైకి లేస్తుంది అన్న సజీవ చిత్రాన్ని కళ్ళ ముందుంచుతారు. భయం అన్న శీర్షికన విద్వాన్ గండుపల్లి గోవిందయ్య గారు దౌర్జన్యాలు చేసే చోట, దోచుకునేటప్పుడు, పెత్తనం చేసేటప్పుడు భయం అన్నది ఎట్లుంటుందో తెలియదు. అలాంటి వారి విషయంలో వేలెత్తి చూపడానికి సమాజంలో చాలామందికి భయం, మనకెందుకులే అని కూడా తాత్సారం. భవిష్యత్తరాలు నాశనం అవుతున్నప్పుడు కానీ భయం తెలిసి రావడం లేదు, ఇదేమి విచిత్రము అంటూ ఆశ్చర్యపోతారు. అబలకు ఆసరాగా నిలవాలి అన్న కవితలో దేవిప్రసాద్ ఒబ్బు నిశీధిలో నిద్రించే నైరాస్యపు పడతలను కాలరాసే కామకోరపు విషసర్పాల నుంచి అబలకు ఆసరాగా నిలవాలి. ఓర్పు, నేర్పు, మమత, సమత కలిగిన అబలకు మనం ఎప్పుడూ ఆసరాగా నిలవాలి అని ధైర్యం వచనాలు పలుకుతారు. క్యూ అన్న శీర్షికన మూరిశెట్టి భరత్ దేశంలో ఎక్కడ చూసినా జనం, ఎక్కడ చూసినా క్యూలు, రేషన్కి, కోర్టు తీర్పులకి, బ్యాంకు లోనుకి, దేనికైనా క్యూ అని అంటూ ఇదంతా పేదోడి గొడవ, ఉన్నోడికి క్యూ లేదు, నేరుగా బ్రేక్ దర్శనమే అంటూ వ్యవస్థలోని డొల్లతనాన్ని చక్కగా నిరూపించారు. షేక్ గుల్జార్ గౌస్ ఈ జీవితం అన్న కవితలో మానవాళి ఆరోగ్యాన్ని ప్రసాదించిన ఈ జీవితం, అమావాస్య నాటి చీకటి మయం కలిగిన ఈ జీవితం, పున్నమి వెలుగులు జిమ్ముతూ ముందుకు సాగాలి ఈ జీవితం, నిత్యం అనునిత్యం నూతనం ఈ జీవితం అంటూ ఆశావహంగా కవితను ముగిస్తారు. గమ్యం అన్న కవితలో ఎంకే కుమార్ అమ్మ గర్భంలో శిశువుకే రక్షణ లేనప్పుడు, మెదడుని వదిలిన దేహాలే తిరుగుతున్నప్పుడు, వస్తువులే మాట్లాడుకుంటున్నప్పుడు మనసులు మోగబోతాయి, శరీరం దుఃఖం కౌగిలిలో నలిగిపోతాయి. కష్టాలనేవి దారిలోనే ఉంటాయి, కానీ పయనం మాత్రం గెలుపు వైపు సాగిపోతూనే ఉంటుంది అన్న స్ఫూర్తిని కలిగిస్తారు.
యుద్ధం ఒక మానవ తప్పిదం అన్న కవితలో మల్లేశ్వరరావు ఆకుల, చరిత్ర పుస్తకంలో కొట్టివేతలు కొన్ని శతాబ్దాల పాటు చదువర్లకు వాతలు పెడుతూనే ఉంటాయి. యుద్ధం తొందరపడి తెచ్చుకున్న ప్రళయం, తెగిన ఆనకట్ట, పగిలిన అద్దం అంటూ యుద్ధ విధ్వంసాన్ని చూపించే దాని పరిణామాల్ని వివరించే ప్రయత్నం చేశారు. చరవాణి శీర్షికన ఆరాధ్య రమేష్, నువ్వు లేనిదే గడవదు క్షణమైన, చిత్తుగా తాగి మత్తుకు అలవాటు పడ్డట్టు గమ్మత్తైన నీ మత్తుకు అలవాటు పడిపోయాం, అందరికీ రెండో పెళ్ళానివై మొగుళ్లకే మొగుడై కూర్చున్నావు అంటారు. బాలముని శివకుమార్ మన దేశం అన్న శీర్షికన స్వశక్తితో ముందడుగు యువతకు మలుపు, పరిజ్ఞానంలో అంతరిక్షం చేరి పరిమాణంలో విశ్వాన్ని చూసి చూపి పరిస్థితులలో విశ్వాసం నిలిపి పరిచయాల్లో ప్రపంచాన్ని కలిపి పరిగెత్తే కాలంతో పులిలా కదులుతున్న దేశం మన దేశం భారతదేశం అంటారు. ఓటు శీర్షికన సుసాయినాథన్ ఇలా అంటున్నారు. నోటును ఆశించకు, అది కాటు వేస్తుంది. మందు కొట్టకు, అంధకారం పట్టకు. భవిష్యత్తు గీటును తెరుపు, అదే భవితకు పటువు. చాటుకో నీ సత్తా, కాకూడదు నీ జీవితం చెత్త అని. అమ్మ మనసు శీర్షికన లక్ష్మీదేవి గారు మొదటిసారిగా రాసిన తన కవితలో అమ్మకు వందనం చేస్తూ ఈ కవితలో ఒక అద్భుతమైన భావాన్ని పలికిస్తారు. అది, ఇలలో ఉన్న అమ్మ ప్రేమ తెలిస్తే అమృతం గురించి చెప్పేవాళ్ళు కాదేమో అంటారు. ఆ మాట అక్షర సత్యం కదా. ఈ సృష్టికి మూలం అమ్మ, ఆ అమ్మకే ఇన్ని కష్టాలా, ఎవరు అర్థం చేసుకోగలరు అమ్మ కష్టాన్ని అంటూ అమ్మ కష్టాన్ని, అమ్మ ప్రేమని, అమ్మ త్యాగాన్ని మన కళ్ళ ముందు నిలుపుతారు. ఒంటరి గది శీర్షిక గల కవితలో చెలగల సుధాకరయ్య, ఈ గది గవాక్షం నుండి చల్లని సమీరం ఆస్వాదించే కొద్దీ ఆశ పెంచింది. గదిలోనూ మదిలోనూ కొత్త ఉదయమై భాను కిరణమై నన్ను మేల్కొల్పింది. క్షణం క్షణం నాకు ఒక అక్షరం అయింది. ఒక్కో పూట ప్రతి పూట నాకు పోరాటం నేర్పింది. ఈ గదే నేను శ్వాసిస్తున్న సెకన్లని శాసిస్తూ గమ్యం చేరమంటుంది అంటారు ఒంటరి గది చేయగల మహిమ శక్తిని చూపుతూ.
గొమ్మునుండని కాలం పల్లిపట్టు నాగరాజు తన కవితలో ఉన్నమాట అంటే ఉండూరు అచ్చిరాదన్నట్టు, కలిగింది అడిగితే కంట్లో పుల్లబొడుసుకున్నట్టు అంటారు. దేశం నిండా ద్వేషం ఎల్లవలై పారతా ఉంది, నిరుద్యోగం నిప్పులకుండా నెత్తిన మోస్తా కుర్రతరం కాలిపోతా ఉంది, ఆడకూతుళ్ల మానపేనాలు ఆంబోగపు అగ్గిపాలైపోతా ఉండాయి, నలగరికి కూడుపెట్టే చేతులు నట్టేట మునిగిపోతా ఉండాయంటూ జరుగుతున్న దానికి రాజకీయాన్ని తప్పుపడతారు. చిలిపి వేగం అన్న శీర్షికన డాక్టర్ జి గంగరాజు వేగం తీసుకొస్తున్న అనర్థాల్ని ఏకరువు పెడతారు. మేమెవరు అన్న శీర్షికన గిడ్డ కింద మాణిక్యం బడుగు బతుకుల కష్టాల్ని చెబుతూ, చెవులకు తాళాలు వేయకుండా బాగా వినండి, ఈ దేహం మాది, ఈ దేశం మాది, సూపుడు వేలిచ్చిన ధైర్యంతో కాకెక్కిన మాతోటి పలకలతో మేమెవరమో దండారా వేస్తున్నాం, బాగా ఇనిపోండి, ఈ మట్టి మాదే, ఈ సుత్తి మాదే, ఈ శక్తి మాదే, ఈ వ్యక్తి మాదే, మేమెవరమో బిగ్గరగా అరిచి మేమే చెబుతున్నామంటూ దళితుల స్వరానికి గొంతును తారాస్థాయికి తీసుకువెళ్తారు. జాటీలేని బొంగరాలే అన్న డాక్టర్ నెమిలేటి కిట్టన్న కవితలో కునుకులేని రాత్రులే మిగులు, చెడ్డ ఆలోచనాపరుల జీవితాలు జాటీలేని బొంగరాలే కదా, సిగ్గులేని ఆడతనం, ప్రేమలేని అమ్మతనం, ఆదరణ లేని నాయకత్వం, ఆదర్శం లేని గురుత్వం, జీవితాలు ఏవైనా జాటీ లేని బొంగరాలే కదా అంటూ ఆ జీవితాల్లోని డొల్లతనాన్ని మనకు చూపిస్తారు. అక్షర నీరాజనం పడతారు తన కవితలో శ్రీమతి మారుతీదేవి. ఎదిగిన బిడ్డలు నీ ఎదరొమ్మును తన్నిరి, ముదిమినాడు మీరెవరో తెలియని పరాయితనంతో స్వార్థపరులై కన్నబిడ్డలు కసాయివారయ్యాక ఎవరికోసం నీ ఆరాటం అంటూ ఆవేదన పలికిస్తారు. గజేంద్ర మోక్షం కవితలో వి సూర్యప్రకాష్ చరిత్రకు విరుద్ధంగా గజేంద్రుడే మొసలిని వేడుకుంటూ నన్ను పట్టి విముక్తి చేయగదవే అని ప్రార్థించగా, ముసళ్ళన్నీ రాజకీయ నాయకులై పట్నాలలో ప్రజలను పట్టుకుని పీడిస్తుంటే నీకోసం వస్తుందా, నిన్ను పట్టుకుంటుందా అన్న వ్యంగ్యోక్తినితో ముగిస్తారు. చే నేతన్న అన్న కవితలో సప్తం దినేష్ కుమార్ తన అనుభవం తన పిల్లలకు వివరిస్తూ, తన కష్టం తానే పడుతూ, పైకి నవ్వుతూ, నలుగురిని నవ్విస్తూ, నటిస్తూ, జీవిస్తూ కాలం గడిపే ప్రతి చేనేతన్నకు నమస్సుమాంజలి అంటారు. కాలిమన్ను కవితలో మూని వెంకటాచలపతి వాళ్లే కొన్ని అక్షరాలను వాక్యాలుగా చేసి పదానికి పదానికి మధ్య సామాన్యులను సిలువ వేస్తారు. వ్యాకరణ దోషం మాత్రం నీదేనంటారు. తేనెటీగలకు విషపు ముళ్ళులుంటాయని తేనెను ఎవ్వరూ తినకూడదంటారు. పాములను మాత్రం మీ ఇంటి గుమ్మాలలో వదిలిపెడతారు అంటారు. స్వార్థపూరిత లోకాన్ని మన కళ్ళ ముందుంచుతారు. నిజమైన ప్రగతి గతి అన్న కవితలో కార్యంపూడి జానకీరాం విలయతాండవం వికృత రూపం, పుటలపైన కరాళ నృత్యం, గండి తెగిన మది భావాల సమ్మర్ధం, వాస్తవికతలో వ్యక్తి అసమర్థత, కలం కదిపితే విప్లవం రాదు, కలలు పొందితే సౌఖ్యం కాదు అని నిక్కచ్చిగా చెబుతారు. వాలిన పిచ్చుక అన్న శీర్షికన ఆసూరి ఉషారాణి ఎక్కడి నుండో వాలిందో పిచ్చుక మా కిటికీ దగ్గర వయ్యారంగా అంతరించిపోయావనుకున్న అవతరించావా నా ఇంట అన్న. నా కథ పరిసమాప్తమైతే మీ మానవ సంబంధాలు చేతి చరవాణితో చరమగీతం పాడే మాటలే అంతరించిపోయే. తేనెలూరు తెలుగు భాష 50కి తగ్గిపోయే. మీ మాతృభాష పరిరక్షణ నీ బాధ్యత కాదా? అది నీవెంతో కష్టపడి చదివిస్తే మీ సంతానం ఫ్లైట్ ఎక్కే కొలువుల కోసం నీ ఇంటిని మరచి, దేశాన్ని మరిచి, నీ ఉనికే మరిచే నా ఉనికి కోసం తాపత్రయం వృధా అంటూ పిచ్చుక క్లాస్ తీసుకోవడం గమనిస్తాం. పరిగెత్తే కాలం కవితలో మధురాంతకం శివముని పల్లెల్లో ప్రగతి కాస్త రైలు పట్టాలు తప్పింది. పట్టణాల్లో ప్రగతి రైలు పట్టాలెక్కింది. మనిషికి మనసుకు మధ్య అగాధం, విలువల పతనానికి పరమపద సోపానం. సగటు మనిషి ఆక్రోశానికి నిలువరించలేక కాలం పరిగెడుతూ ఉంది అని కాలం పరిగెత్తడం వెనక ఉన్న తాను గమనించిన విషయాన్ని మనతో పంచుకుంటారు. కాలాలు మారిన అంతరాలు మారలేదు అంటూ డాక్టర్ ఆమూరి సుబ్రహ్మణ్యం గారు తరాలు మారుతున్నా అంతరాలు మారలేదు, ఊరవతల బతుకుల్లో వెలుతురింకా రాలేదు అంటారు. స్వాతంత్ర్యం వచ్చిన గాని చట్టాలు తెచ్చిన గాని మనసు మారనంతకాలం అస్పృశ్యత నిత్యం అంతేలే. కులతత్వ కుళ్ళుని విడిచి కులతంత్రాల దారులు చెరచి సమసమాజ నిర్మాణానికి నడుంకట్టి కదలండి అని ప్రబోధ గీతం వినిపిస్తారు. రెండు జళ్ల నెరజాణకు స్వాగతం అంటూ డాక్టర్ డేరంగుల శ్రీనివాసులు రహదారులు 6 లేన్ల రహదారులుగా విస్తరిస్తున్న నేపథ్యంలో కనిపించని హననాన్ని మన కళ్ళ ముందుంచుతారు. పుట్టడానికి ఇంత మట్టి ఉండాలి కదా, మెట్టడానికి కొంత చోటు ఉండాలి కదా, తాగడానికి గుక్కెడు నీళ్లుండాలి కదా, పీల్చడానికి గుప్పెడు గాలి ఉండాలి కదా, తినడానికి పిడికెడు మెతుకులు పండాలి కదా, పూడ్చడానికి జానెడు నేల ఉండాలి కదా, రవ్వంత కనికరంతో నడిచిరమ్మని స్వాగతం, కాసింత వివేచనతో తరలిరమ్మని స్వాగతం అంటూ తన విలాపాన్ని విన్నపంగా వినిపిస్తారు. నీలకంఠ నీ పేరు కూడా మనిషేనా అన్న కవితలో, అలాగే యువశ్రీ మురళి నేను మనిషిలే అన్న కవితల్లోనూ శత్రువనే పేరుతో మానవ హననం చేస్తున్న నీ పేరు కూడా మనిషేనా అని ఒకరంటే, మానవ సంబంధాల విచ్ఛిన్నానికి పాలుపడుతూ మానవ మృగాల సరసన ఒక మృగమై జీవోత్సవంలా తిరిగే మనిషిని నేను మనిషినే అనడం చూసి మనం నివ్వెరపోతాం. ఇక చివరిగా నడ్డి నారాయణ ప్రేమించడం నేర్చుకోరా అనే తన కవితలో ఈ విశ్వాన్నే విధ్వంసం చేయాలంటూ తాను కూర్చున్న చెట్టు కొమ్మను తానే నరికేస్తూ సంబరపడుతున్నాడు. అన్నింటికీ యుద్ధమే సమాధానం అని విర్రవీగుతున్న ఓ మనిషి కూసింత ప్రేమించడం నేర్చుకోరా అని హితవు పలుకుతారు. వాడొక ఉగ్రవాది అంటూ గొడుగుచింత గోవిందయ్య గారు ఉగ్రవాది ఉగ్రరూపాన్ని కళ్ళ ముందు నిలబెడితే, నీరు చెట్టు అన్న కవితలో పోలూరు జగన్నాథం మన ఊరికి అందం చెరువు, అది ఎండితే బతుకు బరువు అంటూ చేయి చేయి కలిపి చెరువు బాగుకై నడిస్తే సుజలాం సుఫలాం, మనవేగా తెలుగు నేల హరితాంధ్రగా స్వర్ణాంధ్రగా వెలుగులేనదా అన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తారు. ఇలా ఈ సంకలనంలోని కవితలన్నీ జిల్లా కవుల అభ్యుదయ కవిత్వం భవిష్య కవితా పయనం పట్ల సంతృప్తికరమైన ఆశావహమైన నమ్మకం ఇస్తాయి. రచన సమర్పణ మల్లేశ్వరరావు ఆకుల.
బ్రతుకు పూల బాట కాదు, అది పరవశించి పాడుకునే పాట కాదు, బ్రతుకు పూల బాట కాదు. దోబూచులాడుతుంది విధి మనతో, దొంగాటలాడుతుంది మనసులతో. కనిపించే నవ్వులన్నీ నవ్వులు కావు, అవి బ్రతుకు తెరువు కోసం పెదవులాడు కళ్ళలు. బ్రతుకు పూల బాట కాదు, అది పరవశించి పాడుకునే పాట కాదు, బ్రతుకు పూల బాట కాదు.
మాటలలో చిక్కుబడి మనసు నలిగిపోతుంది. మనసు లేని మాటలని మనం నమ్ముతున్నది. పలుకలేని ప్రతి గుండె బాధతో నిండినది. తొనికే ప్రతి కన్నీటి చుక్క వెచ్చగా ఉంటుంది. బ్రతుకు పూల బాట కాదు, అది పరవశించి పాడుకునే పాట కాదు. బ్రతుకు పూల బాట కాదు. చీకటిలో వెలుగులో చూడ నేర్చుకో, చెమటలో స్వర్గాన్ని సృష్టి చేసుకో. విధి వ్రాసిన వ్రాతలకు విరుగుడొక్కటే, 10 మందితోటి పంచుకునే రోజు వచ్చుటే. Thank you.